ఒక గాజు బౌల్లో ఉప్పు పోసి దానిలో నిమ్మకాయను కోసి పసుపు కుంకుమ వేసి దాన్ని మీ ఇంట్లో పెట్టినంత మాత్రాన్ని మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కానీ, లేకపోతే దాని బ్లాక్ మ్యాజిక్ కానీ, లేకపోతే చేతబడి ప్రయోగాలు కానీ, అటువంటి ఏమైనా సరే అవి మీ ఇంటి మీద ఉండి అంటే వెళ్ళిపోవడం అనేది జరిగింది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల మీకు ఈరోజు నేను ఒక ప్రయోగం గురించి మీకు నేను తెలియజేస్తున్నా అన్నమాట. అయితే ఎవరైనా సరే ఈ యొక్క ప్రయోగం మనం ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలని అనుకుంటున్న వాళ్ళ కోసం ఎవరైతే ఉన్నారో నేను ఏం చెబుతున్నాను అనేది ఒక క్లారిటీగా వినండి. వింటే మీకు ఒక ఐడియా వచ్చింది మన. అంతేకాని స్కిప్ చేసుకుంటూ వెళ్ళారంటే మీకు దీని గురించి పూర్తి వివరాలు అనేవి తెలియమాట. అయితే ఈ వీడియో మనం స్టార్ట్ చేసే ముందు ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఇది మీకు చూపిస్తుంది వచ్చేసి ఇది వీటిని పైరైట్ స్టోన్ అంటారు. పైరైట్ స్టోన్ అంటారు. ఇవి ఈ స్టోన్ని మీ ఇంట్లో కానీ, మీరు బిజినెస్ చేసే ప్రాంతంలో కానీ, లేకపోతే మీకు ఏదైనా దుకాణం షాప్ ఉంటే ఆ షాప్లో కానీ ఇవి పెట్టుకునే విధానం అనేది మీకు ఎక్కడ పెడితే మనకి ఏ వస్తువు మనకి మనకి అంత మంచి జరిగిద్ది అని తెలిస్తే అదేవిధంగా ఈ స్టోన్ కూడా మీరు ఉత్తరం దిక్కున పెట్టాలన్నమాట. అది పెట్టే విధానం కూడా ఒక తాంత్రిక పూజ లాగా ఉండిద్ది. అక్కడ పెట్టినట్లయితే మీకు ధనం అనేది విపరీతంగా ఆకర్షింపబడిద్ది. అంటే చాలా పవర్ఫుల్. ఒక సంవత్సరం లోపల మీకు దీని నుండి వచ్చే మనీ అనేది అంత ఎంత రాదన్నమాట. అది అట్రాక్ట్ చేసిద్ది అన్నమాట. అంటే మీరు చేసే బిజినెస్ కానీ దేంట్లో అయినా సరే ధనం అనేది విపరీతంగా మిమ్మల్ని ఇది ధనం వైపు లాక్కెళ్ళిద్ది. అటు నుంచి మీకు ధనం కూడా రావటం అనేది జరిగింది అన్నమాట. దీన్ని పైరైట్ స్టోన్ అంటారు. చూడండి, ఇవి ఒరిజినల్ వస్తాయి అన్నమాట. మనకి ల్యాబ్ టెస్టింగ్ చేయించి వీటిని మనం తెప్పిస్తాం అన్నమాట. ఒరిజినల్ ఉంటుంది అన్నమాట. వీటిలో బ్రా స్టోన్ ఒకవేళ ఇవి కాకుండా ఈ రింగులు కూడా ఉంటాయి అన్నమాట. వీటిలో రింగులు ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి మన అడ్జస్ట్మెంట్ రింగ్ ఉంటుంది అన్నమాట. వెనక సైడ్ ఈ విధంగా మనకి ఎట్లాగంటే అట్లా పెట్టుకోవచ్చు. ఒకవేళ బ్రాస్లెట్ రూపం కావాలంటే బ్రాస్లెట్ రూపంలో కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. వీటిని పైరైట్ స్టోన్ అంటారు అన్నమాట. వీటిని మనీ ఆకర్షింపజేయటం కోసం మనం రింగ్ రూపంగా అయితే మనం చేతికి పెట్టుకోవచ్చు. అదేవిధంగా బ్రాస్లెట్ రూపంలో కావాలన్నా చేతికి పెట్టుకోవచ్చు. ఈ స్టోన్స్ బట్టి కంపల్సరీ మనం చేసే ఇంట్లో కానీ బిజినెస్ చేసే కానీ ఎక్కడైనా ఒక గదిలా గదిలాగా ఉంటే అక్కడ ఇది పెట్టుకునే విధానం తెలిస్తే చాలు అన్నమాట. మీరు చేసే బిజినెస్ కానీ వ్యాపారం దేంట్లో సరే మీకు ధనం అనేది విపరీతంగా రావటం అనేది జరిగింది. అంత పవర్ఫుల్ అన్నమాట. ఒకవేళ ఎవరైనా కావాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తాను. అక్కడ నన్ను కాంటాక్ట్ అయితే దీన్ని ఏ విధంగా తీసుకోవాలనేది మీకు నేను తెలియచేయటం అనేది జరిగింది అన్నమాట. అయితే వీడియోలో మనకి వెళ్ళే ముందు అయితే ఈ ప్రయోగం మనం ఏ విధంగా చేయాలంటే మీకు ఇటువంటి వచ్చేసి ఇటువంటి గాజు ఇటువంటి వచ్చేసి గాజు గిన్నె లాంటి దీన్ని గాజు మౌల్డ్ అంటే ఇటువంటి ఒకటి తీసుకోండి. ఇటువంటి ఇటువంటి మొత్తం మీకు ఎన్ని కావాలంటే నాలుగు కావాలి, లేకపోతే ఐదు ఐదు కావాలి ఇటువంటి ఇవి తీసుకోండి అన్నమాట. ఒకవేళ మాకు ఇటువంటి లేవు కదా అంటే ఇటువంటి అయితే మీకు చాలా బాగుండిద్ది. మీరు చేసే దానికి కూడా మీకు రిజల్ట్ అనేది బాగా ఇచ్చింది అన్నమాట. ఇటువంటి గాజు తీసుకోండి, ఇవి బయట చాలా తక్కువ రేట్లో ఉంటాయి అన్నమాట. ఇటువంటి తీసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే, ఏ ఊరి ఇంట్లో అయితే ఎక్కువగా నరదిష్టి ఉంది అనుకుంటున్నారో, లేకపోతే మీరు చేసే మేము చేసే పని మధ్యలో ఆగిపోతుంది, ఆ చూపు అనేది నరదిష్టి దెబ్బకి మేము మా పిల్లలు మొత్తం అనారోగ్యం పాలైపోతున్నాం, ఎప్పుడు నీరసంగా ఉండటం, అనారోగ్యంగా ఉండటం, ఎంత డబ్బు పెట్టినా సరే మాకున్న రోగం అనేది బయటపడకుండా చాలామంది ఎట్లా ఉంటారంటే వాళ్ళు హాస్పిటల్కి వెళ్తూనే ఉంటారు, చూపిస్తూనే ఉంటారు, కానీ ఆ రోగం అనేది బయటకు రాదు. ఎందుకంటే వాటికి నరదిష్టికి మందులు ఉండవు కదా, నరదిష్టికి మందులు ఉండవు, ఎందుకంటే అది తెలియని జబ్బు కాబట్టి మందులు ఉండవు అన్నమాట. మనం మనిషి అంటే వీక్ అయిపోతుంటాము, నీరసంగా ఉండిద్ది, మనం చేసే వ్యాపారం కానీ దేంట్లో అయినా సరే. ఎందుకంటే ఆ చూపు అనేది ఒక మానవుడి కంటి చూపుకి కొండరాళ్ళైనా సరే పగిలిపోతాయి అని పెద్దవాళ్ళు చెప్పే సామెతలు అన్నమాట. అటువంటి చూపులకు కానీ, అదేవిధంగా ఒకవేళ మీ ఇంటి మీద ఏదైనా బ్లాక్ మ్యాజిక్ జరిగి ఉంది, మా మీద చేతబడి ప్రయోగం చేసి ఉన్నారు అనుకుంటున్న వాళ్ళు కానీ, ఇటువంటి సమస్యలు ఎవరైతే ఉన్నారో మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ భూతం కానీ లేదా భూత పిశాచాలు బయటికి వెళ్ళిపోవడం కోసం మీ రోజు మీకు చేయవలసిన ప్రయోగం ఏంటంటే ఇటువంటి ఇటువంటి గిన్నెలు అనేది ఒక ఐదు ఆరు తీసుకోండి. తీసుకున్న తర్వాత ముందుగా మీరు దీనిలో మీరు కల్లుప్పు పోయాలన్నమాట. దీనిలో మీరు కల్లుప్పు అనేది పోసుకోవాలి. ఇది దీని వచ్చి రాళ్ళుప్పు అంటారు. దీన్ని పోసుకోవాలన్నమాట. ఈ విధంగా ఆ విధంగా పోసుకోవాలి. మీకు చూపిస్తాను. మీకు ముందుగా మీరు ఇటువంటి ఒక నాలుగు ఐదు తెచ్చుకొని దీంట్లో మీరు ఆ విధంగా ఉప్పు పోసుకోండి. ఉప్పు పోసుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే నిమ్మకాయ తీసుకోండి. నిమ్మకాయ తీసుకొని, ఇది నిమ్మకాయ కదా, ఈ నిమ్మకాయ తీసుకొని మీరు చక్కగా ఈ విధంగా కోయండి. కోసివేసి దీన్ని ఈ విధంగా చేంజ్ చేసి దీనిలో పెట్టేసండి. ఈ విధంగా ఉప్పులో పెట్టేసి ఇప్పుడు దీని మీద మీరు కొద్దిగా కుంకుమ, అదేవిధంగా పసుపు తీసుకోండి. కొద్దిగా కొద్దిగా పసుపు తీసుకోండి అన్నమాట. దీంట్లో ఒకటి పెట్టాను, దాంట్లో ఒకటి పెట్టాను. దీంట్లో కొద్దిగా ఈ విధంగా కుంకుమ వేసేసేయండి. వేసిన తర్వాత పసుపు తీసుకోండి. ఈ విధంగా పసుపు ఆ విధంగా వేసిన తర్వాత అంటే నేను కొద్దిగా ఎక్కువ వేసాను, మీరు తక్కువ వేసుకోండి, అంత అవసరం లేదన్నమాట. ఈ విధంగా వేసుకున్న తర్వాత మీరు దీన్ని ఏం చేస్తారంటే ఇప్పుడు మళ్ళీ దాని మీద ఉప్పు పోయాలి. మళ్ళీ అది మునిగిపోయి అంత పోయాలి ఉప్పు. మళ్ళీ ఈ విధంగా లోన ఉప్పు పోయాలి. ఈ నిమ్మకాయ అనేది కనపడకూడదు అన్నమాట. ఈ విధంగా నిమ్మకాయ కనపడకుండా పోయాలన్నమాట. ఓకే, ఈ విధంగా దీనికి కూడా అంతే. ఈ విధంగా మీరు పోసేసేయాలి. పోసి ఈ విధంగా మీరు మీ ఇంట్లో ఒకవేళ ఏదన్నా ఆ బిల్డింగ్ అనుకో, బిల్డింగ్లో చాలా ఉంటాయి కాబట్టి అప్పుడు మీరు ఏం చేస్తారంటే ముందు మెయిన్గా వచ్చేసి మీ హాల్ ఉండి చూసారా, ఆ హాలుకు సంబంధించిన నాలుగు పక్కలు పెట్టేసేయండి. ఇది గిన్నెలు తీసుకెళ్ళి హాల్కి నాలుగు పక్కల నాలుగు పక్కలు పెట్టేసేయండి. పెట్టేసి ఐదో గిన్నె ఏం చేస్తారంటే ఆ మీ ఇంటికి మధ్యలో పెట్టండి. ఐదు గిన్నెలు తీసుకోండి. ఆ ఐదు గిన్నెలు ఈ విధంగా నేను చేసిన పక్క తీసి ఆ ఇంటికి మధ్యలో పెట్టండి. అంటే అంటే మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే ఒక రూమ్ ఉందండి, ఒకే గది ఉంది. ఆ ఒకే గదికి నాలుగు పక్కలు పెట్టేసాం. దాని సెంటర్ పాయింట్ ఏది ఉందో అక్కడ పెట్టండి అన్నమాట. ఆ విధంగా ఇది నైట్ పూట పెట్టాలి. నైట్ పూట సాయంత్రం మీరు స్నానం చేసిన తర్వాత పూజ మందిరంలో అంతేవిధంగా అప్పుడు నైట్ చేసేసి మీరు నైట్ పూట నాలుగు పక్కలు పెట్టేసి ఆ ఇంటి నడి మధ్యలో ఈ విధంగా పెట్టండి అన్నమాట. పెట్టితే అప్పుడు ఈ పెడతాం వల్ల మీకు జరిగేది ఏంటంటే, ఏ ఇంట్లో అయితే చేతబడి ప్రయోగం ఉందో, ఏ ఇంట్లో అయితే నరదిష్టి ఉందో, లేకపోతే ఏ ఇంటికి అయితే విపరీతమైన భూతపీత పిశాచ బాధలతో ఆ ఇల్లు గందరగోళం అయిపోతుందో, అదేవిధంగా ఏ ఇంట్లో అయితే అనారోగ్యంతో ఎక్కువ జనం ఉంటున్నారో, మంచానికి అంకితం అయిపోయి హాస్పిటల్కి వెళ్తా ఏమి రోగము తెలియని పరిస్థితులు జనం ఉంటున్నారో అటువంటి ఇంట్లో కానీ, లేకపోతే భూతపీత పిశాచాల బాధలతో ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే మా మీద చేతబడి ప్రయోగం జరిగింది అనుకుంటున్నాం, ఇటువంటి సంథింగ్ ఏదైనా సరే ఒక నెగిటివ్కి సంబంధించిన ఏదైనా సరే ఉన్న ఇంట్లో ఈ విధంగా ఆ ఇంట్లో నాలుగు పక్కల ఈ విధంగా పెట్టినట్లయితే ఆ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఏముందైతే ఈ నాలుగు పక్కల పెట్టిన మొత్తం విపరీతంగా లాక్కోవటం జరిగిపోయింది అన్నమాట. విపరీతంగా లాగేయటం జరిగింది అన్నమాట. అంతగా ఈ ఆ ఇంట్లో నిజంగా ఏదైనా చేతబడి ప్రయోగం జరిగి ఉంటే ఈ ఉప్పు మొత్తం వాటర్ అయిపోయింది. ఈ ఉప్పు మొత్తం వాటర్ అయిపోయింది బట్ గుర్తుపెట్టుకోండి, అంత లాగిద్ది అన్నమాట. ఆ విధంగా ఆ నెగిటివ్ మొత్తం లాగిద్ది. ఈ విధంగా మీరు ఈరోజు నైట్ పెట్టారంటే నైట్ అంతా ఉంచండి.
ఉదయాన్నే తీసుకెళ్ళిపోయి వాటిని పారే నీళ్ళలో వదిలేసేయండి. మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ పెట్టండి, ఆ రోజు అంతా ఉంచండి, మళ్ళీ తీసుకెళ్ళి పారే నీళ్ళు. ఈ విధంగా మూడు రోజులు కంటిన్యూగా చేయండి. నెలకు వచ్చేసి మూడు రోజులు ఈ విధంగా చేసినట్లయితే మీ ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఉన్నా సరే, మీ మీద ఏదైనా చేతబడి ప్రయోగాలు ఏమైనా చేస్తున్నా సరే వాటి ప్రభావం మొత్తం ఈ లాక్కోవడం జరిగింది అన్నమాట. అంత శక్తివంతమైందన్నమాట ఉప్పుతో నిమ్మకాయ ప్రయోగం అనేది. ఆటోమేటిక్గా నిమ్మకాయ కూడా లోన కవిలిపోయింది అన్నమాట, నల్లగా కవిలిపోయింది అన్నమాట. మీ ఇంట్లో ఏదైనా బ్లాక్ మ్యాజిక్ జరుగున్నా, చేతబడులు జరుగున్నా, మీ ఇంట్లో భూత పెద్ద పిశాచాలు ఉన్నా కూడా మొత్తం ఆ విధంగా అయిపోయింది అన్నమాట లోనంతా. ఈ విధంగా చేసుకోండి. మీ ఇంటికి ఏదన్నా నెగిటివ్ ఎనర్జీ బాగుంది అనుకుంటున్న వాళ్ళు కానీ, లేకపోతే అదేవిధంగా చేతబడి ప్రయోగించుకుంటే ఏదన్నా సరే చేయండి. మీకు దీని రిజల్ట్ అనేది మీ ఇంట్లో ఏదన్నా బాగా నెగిటివ్ ఉంటే, అంటే చేతబడి ప్రయోగాలు ఏదైనా ఉండి ఉప్పు మొత్తం వాటర్ అయిపోయింది అన్నమాట, మొత్తం వాటర్ అయిపోయింది. కాబట్టి ఆ విధంగా చేసుకొని మీరు నెలలో రెండు మూడు సార్లు చేసుకున్నట్లయితే మీరంతటి మీరే చక్కగా మేము ఏదైనా దిష్టిని తీసివేసుకొని మీరు ఆ యొక్క అంటే మంచి జీవితంలోకి మళ్ళీ వెళ్ళటం అనేది జరిగింది అన్నమాట. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తూ ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఇటువంటి వీడియోలతో మళ్ళీ మీకు ముందుకు రావడం అనేది జరిగిద్ది అన్నమాట.